రష్యాపై ఇటీవల ఉక్రెయిన్ చేసిన డ్రోన్ దాడులకు గట్టిగా బదులిస్తామని పుతిన్ పేర్కొన్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. రష్యా ఉక్రెయిన్లు పరస్పరం దాడులు ఉధృతం చేసుకుంటున్న వేళ ట్రంప్ పుతిన్తో ఫోన్లో సంభాషించారు. వివిధ అంశాలపై గంట 15 నిమిషాల పాటు మాట్లాడుకున్నట్లు ట్రంప్ తెలిపారు. పుతిన్తో సుదీర్ఘంగా సాగిన ఫోన్ సంభాషణ చాలా బాగా జరిగిందన్న ట్రంప్ తక్షణం కాల్పుల విరమణకు దారితీసే చర్చలు కావని స్పష్టం చేశారు. ఈ మేరకు ఇరువురి మధ్య జరిగిన సంభాషణ వివరాలను ట్రంప్ తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్లో పోస్టు చేశారు. భారీ స్థాయిలో ఉక్రెయిన్ జరిపిన దాడిని మొదటిసారి విమర్శించిన శ్వేత సౌధం దాడుల గురించి తమకు ముందస్తు సమాచారం లేదని వెల్లడించింది. ఇరాన్ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో అణ్వాయుధాలు ఉండకూడదన్న తన అభిప్రాయంతో పుతిన్ ఏకీభవించినట్లు ట్రంప్ తెలిపారు. ఇరాన్తో చర్చలు జరిపి సమస్య పరిష్కారానికి తమ వంతు సాయం చేస్తానని రష్యా అధ్యక్షుడు హామీ ఇచ్చారని చెప్పారు. అణు ఒప్పందంపై ఇరాన్ చాలా నెమ్మదిగా నిర్ణయాలు తీసుకుంటోందని ట్రంప్ అసంతృప్తి వ్యక్తం చేశారు.